హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు కొద్ది గంటలు మాత్రమే సమయం ఉన్న నేపథ్యంలో రాజకీయ పార్టీలు ఆంధ్రప్రదేశ్లో విచ్చలవిడిగా డబ్బులు పంపిణీ చేస్తున్నాయి. డియర్ election commission, వినండి, కాస్త కళ్ళు పెట్టి చూడండి. ఆంధ్రప్రదేశ్లో విచ్చలవిడిగా ఎన్నికల సందర్భంగా డబ్బుల పంపిణీ జరుగుతుంది అన్ని రాజకీయ పార్టీలు. సో టెక్నాలజీలో ముందుండే టెక్నాలజీని తామే తీసుకొచ్చామని చెప్పే తెలుగుదేశం పార్టీ మరికొంత ముందుకు వెళ్ళినట్టు కనపడుతుంది. we app అని ఒక యాప్ని క్రియేట్ చేసి ఆ యాప్ ద్వారా ఆంధ్రప్రదేశ్లో ప్రతి నియోజకవర్గానికి సంబంధించిన ఓటర్లకు సంబంధించిన డేటా తీసుకుని ఆ ఓటర్ల డేటా ద్వారా ఒక స్కానర్ ద్వారా ఓటర్లకు నేరుగా డబ్బులు పంపిణీ చేస్తోంది తెలుగుదేశం పార్టీ అనే ఆరోపణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తోంది. దానికి సంబంధించి సోషల్ మీడియాలో కొన్ని కొన్ని ఫొటోస్, కొంత ఇన్ఫర్మేషన్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ షేర్ చేస్తుంది. we app అనే ఒక యాప్ని క్రియేట్ చేశారు. ఈ యాప్లో ఎవరైతే ఎన్రోల్ చేసుకుంటారో ఈ యాప్లోకి వెళ్ళి ఎన్రోల్ చేసుకున్న వాళ్ళకు ఒక బార్ కోడ్ స్కానర్ వస్తుంది. ఆ స్కానర్ను స్కాన్ చేసినప్పుడు వాళ్ళకు ఓటుకు ఐదు వేల నుంచి ఐదు వేల నుంచి ఆరు వేల రూపాయల వరకు ప్రతి ఓటుకు ఇస్తున్నారు అనేది మనకు అందుతున్న సమాచారం. ఈ వి యాప్లో ఇన్ఫర్మేషన్ ఎలా వచ్చింది? ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రజల వ్యక్తిగత డేటా, వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు, వాళ్ళ ఆధార్ నంబర్లు, వాళ్ళ ఫోన్ నంబర్లు, ప్రతి ఒక్కరికి సంబంధించిన ఫోన్ నంబర్లు ఎక్కడి నుంచి వచ్చాయి తెలుగుదేశం పార్టీకి వి యాప్లో వీటన్నిటిని అప్లోడ్ చేయడానికి? గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంగా సమయంలోనే ఈ వ్యక్తిగత సమాచారాన్ని అంతా తీసుకెళ్లిపోయారు లాంటి ప్రచారం జరిగింది. ప్రచారం మాత్రమే కదా, అప్పుడు నారా లోకేష్ గారి పైన మరికొందరి పైన కేసులు అయ్యాయి. సో ఆ కేసులు ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. ఆ సమయంలోనే వ్యక్తిగత డేటా అంతా తీసుకొచ్చి హైదరాబాద్లో స్టోర్ చేశారు లాంటి ప్రచారం జరిగింది. సో ఆ డేటాని బేస్ చేసుకుని వాళ్ళ అకౌంట్లోకి నేరుగా ఆ స్కానర్ ద్వారా ఒక బార్కోడ్, ఒక కోడ్ ద్వారా వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు పంపించే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ చేస్తోంది. సో దీనికి సంబంధించి హైదరాబాద్ నుంచి కోఆర్డినేట్ చేస్తున్నారు. హైదరాబాద్లో ఒక కమాండ్ కంట్రోల్ సెంటర్ను ఏర్పాటు చేసి ప్రతి నియోజకవర్గంలో ఎనభై కోట్ల రూపాయలకు పైగా నిధులు పంపిణీకి సంబంధించిన ఏర్పాటు చేస్తున్నారని, ఓటర్ స్లిప్పులు పంచడం కోసం పార్టీలకు సంబంధించిన నాయకులు ఇంటింటికి వెళ్తున్నారు. వెళ్తున్న సందర్భంగా వి యాప్లో వాళ్ళని రిజిస్టర్ చేయిస్తున్నారు. చేయించి ఒక బార్ కోడ్ ద్వారా నేరుగా వాళ్లకు డబ్బులు వచ్చే ఏర్పాటు చేస్తున్నారు. ఇది హైదరాబాద్ నుంచి రన్ అవుతుంది అనేది మనకు అందుతున్న సమాచారం. సో ఈ we app పైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ తెలుగుదేశం పార్టీకి ఎలా వచ్చిందో కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన వాలంటీర్ల విధానం పైన, వాలంటీర్ల పైన తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు చేస్తూ వచ్చిన విమర్శ, చెప్తూ వచ్చిన మాటలు, వ్యక్తిగత సమాచారాన్ని అంతా ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోయి హైదరాబాద్లో ఎక్కడో పెట్టారు. హైదరాబాద్లో ప్రజలకు సంబంధించిన వ్యక్తిగత సమాచారాన్ని పెట్టారు. మహిళల అక్రమ రవాణా రవాణాకి సమాచారాన్ని వాడుతున్నారు, లేకపోతే ఎలక్షన్లో వాడడం కోసం ఉపయోగిస్తున్నారు అని చెప్పారు. బట్ తెలుగుదేశం పార్టీకి ఎక్కడి నుంచి ఈ సమాచారం వచ్చింది? తెలుగుదేశం పార్టీకి మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అందరూ ప్రజలకు సంబంధించిన వ్యక్తిగత అకౌంట్ల డీటెయిల్స్, ఫోన్ నంబర్లు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? గతంలో కూడా తెలుగుదేశం పార్టీ ప్రతి ఇంటికి వెళ్ళి కార్యకర్తలను కొంతమందిని పంపించి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ పర్సనల్ ఇన్ఫర్మేషన్ తీసుకునే ప్రయత్నం ఓపెన్గానే చేసింది. సో ఆ సమాచారం ద్వారా ఈ పని చేస్తున్నారా, గతంలో తాము అధికారంలో ఉన్న సమయంలో తీసుకొచ్చిన సమాచారం ద్వారా ఈ పని చేస్తున్నారా చూడాల్సిన అవసరం ఉంది. ఉదయం నుంచి వార్తలు వస్తున్నాయి, చాలామంది ఈ బార్ కోడ్లు కూడా బయట సోషల్ మీడియాలో పెడుతున్నారు. సో ఆ వి యాప్కి సంబంధించిన చర్చ జరుగుతుంది. బట్ ఎలక్షన్ కమిషన్కి ఏమీ కనపడట్లేదు, ఎలక్షన్ కమిషన్కి ఏమీ వినపడట్లేదు, election commission కళ్ళు ఎక్కడ దీని వైపుకి వెళ్ళట్లేదు. ఎందుకు దీనిపైన చర్యలు తీసుకోరు? ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగడం కదా ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో జరగాల్సింది, ప్రజాస్వామ్యంలో జరగాల్సింది. election commission చేయాల్సిన ప్రాథమిక పని అదే కదా, ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ కదా, ఓట్ల కొనుగోలును ఆపడం కదా చేయాల్సింది, ప్రజలు ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటేయడం కదా కావాల్సింది, అటువంటి ఓట్లు వేసే పరిస్థితిని కల్పించడం కదా election commission చేయాల్సింది. ఇవేవి చేయకుండా election commission ఎక్కడ నిద్రపోతోంది? We app ద్వారా విచ్చలవిడిగా ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఓటర్కి డబ్బులు పంపిణీ జరుగుతుంటే election commission ఏం చేస్తోంది? ఈ we app ఎక్కడిది, ఏంటి అనే ప్రయత్నం, అటువంటి అసలు ఎక్కడి నుంచి డబ్బులు పంపిణీ అవుతున్నాయనే ఆలోచన కూడా election commission ఎందుకు చేయట్లేదు? ప్రజల వ్యక్తిగత సమాచారాన్ని దొంగిలించి దాని ద్వారా డబ్బులు పంపిణీకి ఏర్పాటు చేస్తుంటే election commission కనీసం అటువైపు కన్నెత్తి కూడా ఎందుకు చూడట్లేదు? ఈ we app ద్వారా ప్రజాస్వామ్యాన్ని కొనే ప్రయత్నం చేస్తున్నారు, ఈ we app ద్వారా ప్రజల అభిప్రాయాన్ని మార్చే ప్రయత్నం చేస్తున్నారు, ఈ we app ద్వారా ప్రజలను ప్రలోభాలకు గురి చేసే ప్రయత్నం చేస్తున్నారు, ఈ we app ద్వారా మొత్తం ప్రజాస్వామ్యాన్ని ఒక అపహాస్యం చేసే ప్రయత్నం చేస్తున్నారు, ఈ we app ద్వారా కోట్లాది రూపాయలు ఆంధ్రప్రదేశ్లో పంప్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి election commission అడ్డుకట్ట వేయకపోతే election commission ఇప్పటికే ఎదుర్కొంటున్న విమర్శలు నిజమని నమ్మాల్సిన అవసరం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో ఓటింగ్ ప్రక్రియ ఒక ప్రహాసనంగా, ఓటింగ్ ప్రక్రియని ఒక ఏ ఏమాత్రం గౌరవించలేని ఒక పరిస్థితికి తీసుకెళ్లిపోయే ప్రమాదం కనపడుతుంది. కాబట్టి election commission ఇప్పటికైనా ఏమాత్రం ఆలస్యం చేయకుండా we app పైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. We app ద్వారా ఎవరి అకౌంట్లోకి అయితే డబ్బులు వచ్చాయో వాళ్ళందరికీ సంబంధించిన వ్యవహారం పైన విచారణ చేయాల్సిన అవసరం కూడా ఖచ్చితంగా కనపడుతుంది. అదర్వైజ్ ఎన్నికల కమి ఎన్నికల ప్రక్రియ, ఎన్నికల కమిషన్ అంతా కూడా ఒక ఫార్స్గానే చూడాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది.